జనవరి 15 నుంచి ఉమామహేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. శ్రీశైల ఉత్తర ద్వారంగా ప్రసిద్ధి చెందిన నల్లమల్ల కొండల్లో 500 అడుగుల ఎత్తులో కొలువు తీరిన శ్రీ ఉమామహేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జనవరి 15 నుండి జనవరి 22, 2025 వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. భక్తులకు ఎలాంటి ఆటంకాలు రాకుండా అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ఇక్కడి జలపాతాలు, భారీ వృక్షాలు, కృష్ణానది సుందర దృశ్యాలు కంటికి కనువిందుగా అనిపిస్తాయి. ఏటా మకర సంక్రాంతి రోజున ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే నాగర్ కర్నూలు జిల్లా రంగాపూర్ సమీపంలో కొలువు తీరిన శ్రీ ఉమామహేశ్వరుడి క్షేత్రంలో 15న పల్లకి సేవ, 16న పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం, 18న కుంకుమార్చన, రుద్రాభిషేకం, హోమం, 19న ధ్వజారోహణం, త్రిశూల స్నానం తదితర పూజలు, అలాగే 16 నుంచి 22 వరకు పాపనాశనం వద్ద ఉత్తరాయణ పుణ్యకాల స్నానాలు, ప్రత్యేక పూజలు ఉంటాయి. కావున భక్తులందరూ శ్రీ ఉమామహేశ్వరుడి స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి దివ్యమైన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.